హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈ దసరా నవరాత్రులలో అమ్మవారికి పెట్టే నైవేద్యం నాలుగో రోజు అల్లం గారెలండి. ఎలా చేయాలో చూద్దాం. ఈ అల్లం గారెలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. దానికోసం ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం నానబెట్టిన మినపప్పుని రెండు మూడు సార్లు నీట్గా కడగాలన్నమాట. ముందుగా దీనికోసం ఒక మిక్సీ గిన్నెలో మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న మినపప్పు మంచిగా నీట్గా కడిగిన తర్వాత వాటర్ అంతా తీసేసి ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ అనేది అసలు వేయద్దు ఇందులో. వాటర్ వేస్తే అది పలసగా అవుతుంది, గారెలు మంచిగా రావన్నమాట. కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక్క చుక్క వాటరు, లైట్గా వాటర్ వేసుకుంటే మంచిగా వస్తుంది, పిండి గట్టిగా వస్తుంది. ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్లో పట్టుకుంటే ఇంకా స్మూత్గా బాగా వస్తుంది, కాకపోతే నేను మిక్సీలో పడుతున్నాను అనమాట. మెత్తగా బాగా స్మూత్గా ఉండాలి గారెలకి. ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది పిండి అనేది. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మిగతా పప్పును కూడా ఇలాగే మిక్సీ గిన్నెలో వేసుకొని మొత్తం మెత్తగా పట్టుకోవాలన్నమాట. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేస్తే గారెలు మంచిగా రావు, ఆయిల్ బాగా పీల్చుతాయి అన్నమాట. వాటర్ ఎక్కువగా ఉంటే వేయడం కూడా కుదరదు. ఈ విధంగా పట్టుకున్న పిండిలోకి ఒక చెంచాన్నర సాల్ట్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. వంట సోడా కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పిండిని బట్టి వంట సోడా వేసుకోవాలి. వంట సోడా ఎక్కువ వేసుకుంటే నూనె బాగా పీల్చుతుంది గారె, అందుకే చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు పిండి అనేది చాలా బాగా వస్తుంది గారెలు వేసేటప్పుడు. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు గారెలు వేయడం కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకోవాలన్నమాట. నూనె మంచిగా హీట్ అయినాక పి చేయి తడుపుకుంటూ మనం పిండి తీసుకొని చేత్తో ఈ విధంగా హోల్ చేసుకొని వేసుకోవాలి. గారెలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. మనం పిండి ఈ విధంగా పట్టడం వల్ల ఈ విధంగా గారెలు అనేవి వేసుకుంటే ఆయిల్ కూడా కొంచెం కూడా ఆయిల్ పీల్చదు, పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా గారెలు వేసినాక ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత తిప్పేసుకోవాలి.
మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. హైలో పెట్టుకుంటే లోపల కుక్ అవ్వకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే గారెలు అనేవి మంచిగా లోపల కూడా ఉడికి బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా బాగా వస్తాయి గారెలు అనేవి. అల్లం గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యం అన్నమాట. నవరాత్రులలో నాలుగో రోజు నైవేద్యంగా పెడతారు. వీటిని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి కృపకి పాత్రులుగా అండి. ఈ దసరా నవరాత్రులు చాలా బాగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నానండి. మనం పప్పు నానబెట్ నానబెట్టినప్పుడు ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలండి. అప్పుడే గారెల పిండి బాగా వస్తుంది. మనం గ్రైండర్లో పట్టుకుంటే మనం వంట సోడా కూడా వేయాల్సిన అవసరం ఉండదు. మిక్సీలో పట్టాం కాబట్టి వంట సోడా వేసుకోవాలి కొంచెం పఫీగా రావడానికి. గారెలు వేసిన ప్రతిసారి చెయ్యి నీళ్ళలో తడుపుకుంటూ వేయాలన్నమాట. అప్పుడే గారె అనేది మన చేతికి పిండి అంటుకోకుండా మంచిగా ఆయిల్లోకి పడుతుంది. ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈజీగా సింపుల్గా అయిపోతుంది. హోటల్ స్టైల్లో గారెలు మన ఇంట్లోనే చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం మన ఇంట్లో టిఫిన్కి కూడా ఇలా చేసుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈ విధంగా అల్లం గారెలు అమ్మవారి నవరాత్రులలో నాలుగో రోజు ప్రసాదంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా రెసిపీస్ ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ని ఇవ్వండి. తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Thank you for watching అండి.